గ్రామాలు అభివృద్ధి పథంలో ముందుకు దూసుకెళ్లాలంటే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను భారీ మెజార్టీతో గెలిపించాలని దుబ్బాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వంలో అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ పథకాలను అందిస్తామని తెలిపారు. సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని ఘనపూర్, ఎల్లారెడ్డిపేట, కాన్గల్, లింగాపూర్ గ్రామాలలో అర్హులైన లబ్ధిదారుల ఇందిరమ్మ ఇండ్లకు చెరుకు శ్రీనివాసరెడ్డి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో దుబ్బాక నియోజకవర్గానికి 3500 మంజూరు చేయించడం జరిగిందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిన్నర కాలంలో సంక్షేమ పథకాల అమలులో రాష్ట్రం ముందుకు దూసుకు వెళ్తుందని పేర్కొన్నారు. ప్రజాప్రభుత్వంలో ఎన్నికలలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. ఇందిరమ్మ రాజ్యంలో ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లను మంజూరు చేయించడం జరుగుతుందని, ఇండ్లు మంజూరైన వారందరూ త్వరగా ఇండ్లను నిర్మాణం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో MPDO Srinivas Reddy, ATMA committee chairman Gandhari Narender Reddy, Congress party మండల అధ్యక్షుడు అక్కం స్వామి, దుబ్బాక నియోజకవర్గం కోఆర్డినేటర్ చెరుకు విజయరెడ్డి, నాయకులు సోలిపేట ప్రసాద్ రెడ్డి, నిరంజన్ రెడ్డి, కొండల్ రెడ్డి, పోచయ్య, రవీందర్లు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, ఇల్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లులు వస్తాయని చెప్పి ప్రజలు, తెలంగాణ ప్రజానీకం ఏదైతే ఆశించిందో, మరి ప్రజాప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు దుబ్బాక నియోజకవర్గానికి ఒక సంవత్సరన్నర వ్యవధిలోనే 3500 ఇల్లు శాంక్షన్ రావడం ఇది చరిత్రాత్మక ఘటన. ఎందుకంటే గతంలో ఎప్పుడు కూడా 3500 ఇండ్లు ఏకకాలంలో ఒక నియోజకవర్గానికి వచ్చిన దాఖలు లేవు. ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి ఒక్క ఇల్లు లేని నిరుపేద ఇల్లు కట్టుకోవాలని చెప్పి ఈరోజు 3500 ఇల్లు శాంక్షన్ చేయడం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం మరి రాబో రోజుల్లో కూడా దాదాపు దుబ్బాక నియోజకవర్గం 10 నుంచి 15 వేల వరకు ఇండ్లు లేని నిరుపేదలందరూ కూడా ఇల్లు బాధ్యత ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఖచ్చితంగా. మరి ఈరోజు గణపూర్లో కూడా 20 ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది. మరి వాళ్ళందరూ కూడా త్వరగా కట్టుకుంటే మిగిలిన సెకండ్ లిస్ట్లో కూడా మరో కొంతమందికి వస్తాయి. కాబట్టి అందరూ కూడా ముందు ముందు రోజుల్లో కూడా మిగతా వారికి కూడా అందరికీ ఇల్లు నిర్మించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది ఖచ్చితంగా. ఇది ప్రజాప్రభుత్వం.